ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే Sripada TV ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. kumbarasi 2024 kumbarasi వారికి బాగుంది. వీరు అనుకున్నదే అనుకున్నగా అనుకున్న సమయానికి చేస్తారు, విజయాన్ని సాధిస్తారు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోయేటువంటి సూచనలు చాలా బాగున్నాయి ఈ kumbarasi వారికి 2024 సంవత్సరంలో. వీరు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వీరికి అదృష్టం వరించి ఉంటుంది. స్థిర ఆస్తులను కూడా బాగా అభివృద్ధి చేసుకుంటారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని కూడా అభివృద్ధి పరుస్తారు. అలాగే ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ కొంత మనోవేదనతో ఉంటారు. ఆ వేదన ఎందువల్ల వచ్చిందనేది మీకే తెలియదు కాబట్టి ఆ కారణాన్ని తెలుసుకొని మనోవేదన నుంచి బయటపడటం చాలా మంచిది. అలాగే కొన్ని గ్రహాలు యొక్క స్థితిగతులు మీకు బాగలేనందువల్ల ఈ మనోవేదన ఏర్పడుతుంది. కాబట్టి గ్రహాలకి శాంతి చేయించుకోండి. గ్రహాలకి నవగ్రహాలకి పూజ చేయించుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే బంధువుల్లోని వారికి ఉచితమైనటువంటి సలహాలు ఇవ్వకండి. నేను సలహా ఇస్తాను ముందుకు సాగకండి. దానివల్ల ఇబ్బందుల్లో పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఉచితమైనటువంటి సలహాలు ఎవ్వరికీ ఇవ్వకండి. స్నేహితులకు కూడా సలహాలు ఇవ్వకండి. మిమ్మల్ని చిన్న చూపు చూస్తారు స్నేహితులు. హంగుల కోసం, ఆర్భాటాల కోసం పాకులాడకండి. ప్రమాదాలు పొంచి ఉంటాయి కాబట్టి ప్రయాణాలలో కొంత జాగ్రత్త కూడా వహించండి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. అలాగే మౌనంగా ఉండడం చాలా మంచిగా ఉంటుంది ఈ సంవత్సరం. అనవసరమైన వాటిలో తలదూర్చకండి. కొంత ఇబ్బందులకి పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులకు వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. స్థిర చర ఆస్తులు కాపాడుకోండి. దొంగల భయం ఉంది కాబట్టి దొంగల భయం కలగకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చాలా జాగ్రత్తగా ఉండండి. పై ఆఫీసర్ల వలన ఒత్తిడిలు ఏర్పడతాయి. కొంత అలసట కూడా జరుగుతుంది శరీరానికి. వ్యాపారస్తులకు వ్యాపారంలో అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని ఎప్పుడు ఎవరు ఎక్కడ దెబ్బ కొడతారో తెలియదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం వల్ల శత్రువులపై విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ kumbarasi వారికి ఈ 2024 సంవత్సరంలో మంచి లాభాలు కూడా పొందుతారు. అలాగే విద్యార్థులు మీరు అనుకున్నటువంటి గోల్ని కూడా కొట్టేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఏదనుకుంటారో ఆ గోల్ని తప్పకుండా కొట్టేటువంటి సూచనలు ఈ 2024లో ఉన్నాయి ఈ kumbarasi వారికి. ఈ kumbarasi వారులో ఉన్నటువంటి స్త్రీలు మంచి ఆభరణాలు కొనుక్కుంటారు. మీరు అనుకున్నటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్లు కూడా పొందేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా మీకు కనిపిస్తున్నాయి ఈ స్త్రీలకి. ఇంకా రకరకాలైనటువంటి మీకు కొన్ని ఉపయోగకరమైనటువంటి వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ముందుకు సాగేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం 2024లో. ఈ కుంభరాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం పార్వతీ పరమేశ్వరులని పూజించండి. మీకు వీలుంటే శ్రీశైల క్షేత్రాన్ని ఒకసారి దర్శనం చేసుకోండి. శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. శత్రువుల నుంచి బయటపడతారు, మనోవేదన నుంచి బయటపడతారు, ఆరోగ్యపరంగా ఆనందంగా పిల్లలతో ఉంటారు. కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించడం వల్ల కూడా ఇంకా మీకు చాలా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.